వలన ఒక పెద్ద సమస్య అయింది. అందరినీ ఇక్కడికే రమ్మనేటప్పటికీ అసలు ఎంతగా జనంలో ఉండేటటువంటిది, హిందువుల్లో చైతన్యం ఎంతగా ఉంది, భక్తి ఎంతగా ఉంది అనడానికి ఇక్కడ సాక్ష్యం.
హ్మ్. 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 హ్మ్.
దానికి తగ్గట్టు మనం చేయలేకపోవడం మన వైఫల్యం. ఎందుకంటే రేపు తెల్లవారుజామున నాలుగున్నర గంటలకి టో కూపన్స్ ఇస్తామని చెప్తే ఇవాళ ఉదయం ఏడు గంటలకే వచ్చేసారట.
హ్మ్. అవును.
రేపు తెల్లవారుజామున నాలుగున్నరకి ఇవాళ ఉదయం ఏడింటికే వచ్చారంటే చూడండి వాళ్ళల్లో ఎంత భక్తి భావన ఉంటే, ఎంత
హ్మ్. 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 హ్మ్.
తపన ఉంటే వస్తారు అట్లాగా. అంటే వాళ్ళు ఇవాళ పొద్దున వచ్చారంటే నిన్న పొద్దున బయలుదేరి ఉంటారు కదా వాళ్ళు, నిన్న పొద్దున నిన్న మధ్యాహ్నం బయలుదేరి ఉంటారు కదా.
హ్మ్. అంతే కదా! హ్మ్.
ఒక రెండు మూడు రోజుల పాటు, అవసరమైతే నాలుగైదు రోజుల పాటు రోడ్డు మీద పడుకునైనా సరే వెళ్ళి స్వామివారిని ఈ సందర్భంలో దర్శనం చేసుకుని వెళ్ళాలి అన్నటువంటి వాళ్ళ తపన ముందు వీళ్ళు ఇంకెంత లాయల్గా ఉండాలి, ఇంకెంత బాధ్యతగా ఉండాలి.
హ్మ్. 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 చ అవును.
మనం సర్వీస్ చేసేటటువంటి సందర్భాలు అంటే ఒక ఆలయాల్లో పాలక మండళ్ళైనా లేకపోతే కనుక గుళ్ళల్లో మనం ట్రస్ట్ బోర్డు సభ్యులుగా ఉన్నా వీటిట్లలో అంటే ట్రస్ట్ బోర్డు అయినా పాలక మండలి ఒకటే, కమిటీలు ఉంటాయి ప్రైవేట్ గుళ్ళల్లో.
ఏర్పాట్లు చేయాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
వీటిట్లో ఉండేటప్పుడు మనం చూసుకోవాల్సింది మన వాళ్ళ దర్శనం అనేటటువంటిది కాదు, వచ్చే భక్తుడి ప్లేస్లో నేనుంటే ఏంటి అన్నటువంటిది.
అవును. హ్మ్.
వచ్చే భక్తుడి ప్లేస్లో నేనుంటే నేనేం ఆశిస్తాను, అలా చెయ్యగలిగినప్పుడు నిజమైన నిజాయితీతో కూడిన చిత్తశుద్ధితో కూడినటువంటి పని జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
తిరుమల తిరుపతి.